ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, లోకంలో ప్రతి మనిషికి నా అంత గొప్పవాడు లేడు అనే అహం ఉంటుంది. ఆ అహంతో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. నిజానికి మనలో కనుక వినయం ఉంటే పెద్దల ద్వారా మంచిని తెలుసుకుంటాం, మనలో ఉండే చెడేదో దాన్ని తొలగించుకునే ప్రయత్నం చేస్తాం. ఇది మనిషికి కావాలి. ఒక పెద్ద శాస్త్ర పండితుడు ఎన్నో శాస్త్రాలు చదువుకుని గురువు దగ్గరికి వెళ్ళాడు, అన్నీ నేర్చుకున్నాడు. ఒక శ్లోకం చూసేట, అందులో ఏముంది? బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసమపి కర్షతి అని ఉంది. సంస్కృతం కదా, అందులో బాగా చదివాడు. దాని అర్థాన్ని ఒక ఆయన చెప్పారట, ఎంత బలవంతుడైనా అంటే విద్వాంసుడైనా సరే పాండిత్యం చదువుకున్నా వాణ్ణి ఇంద్రియాలనేవి లాగేస్తాయి అని చెప్పారు ఒక ఆయన. వెంటనే ఈ పండితుడు చెప్పాట, ఇది తప్పు, ఇంద్రియాలు చాలా బలవత్తరమైనప్పటికీ కూడా విద్వాంసమపి న కర్షతి, విద్వాంసుణ్ణి లాగలేవు, పండితుణ్ణి అవేం చేయలేవు అన్నట్ట. అది వ్యాసవచనం కదా. అలాంటి వ్యాసుడు చెప్పిన మాటని ఇతను వేరుగా చెప్పేట. ఏం చేయాలి? వెంటనే అక్కడికి ఒక అందమైన స్త్రీ వచ్చిందట. ఆ స్త్రీ యొక్క హావభావాలు, ఆవిడ యొక్క నవ్వు, ఆవిడ దృష్టి అతని మీద పడింది. ఆవిడ మాట్లాడేటువంటి మాటలకి ఈయన ఒక్కసారి కరిగిపోయి ఆవిడ వెనకతల వెళ్ళటం ఆరంభించాట. నువ్వు లేకపోతే నేను ఉండలేను అంటూ వివాహం చేసుకుంటానన్నట్ట. వెంటనే నవ్వి ఆ అమ్మాయి, ఏమయ్యా మరి వేదవ్యాసుడు చెప్పిన మాటని తప్పన్నావు, ఇంద్రియాలని నేను చేయలేవన్నావు కదా అని అందట. వెంటనే ఆయన ఏం మాట్లాడలేకపోయాడు. ఈ స్త్రీ వచ్చినావిడ ఎవరో కాదు, సాక్షాత్తు వేదవ్యాసుడే. ఆ వేదవ్యాసుడే తన రూపాన్ని చూపించి, నా వాక్యం తప్పంటావా అనగానే, అయ్యా ఇప్పుడు తెలిసింది, బుద్ధి వచ్చింది, ఇంద్రియాలు చాలా బలవత్తరమైనవి, ఎలాంటి విద్వాంసుడినైనా సరే విద్వాంసమపి కర్షతి అని చెప్పేటండి. బలవాన్ ఇంద్రియగ్రామం విద్వాంసమపి కర్షతి అని అప్పుడు చెప్పాడండి ఆయన, ఒప్పుకున్నట్ట.
అందువల్ల చూసారా, ఇంద్రియాలు ఎంత జ్ఞానినైనా లాగేస్తాయి సుమా, అవి చాలా బలం కలిగినవి. మరి ఎప్పుడు అవి మన ఏం చేయవు అంటే, ఇంద్రియాల కంటే బలవంతుడు భగవంతుడు. ఆయన ఆశ్రయిస్తే వాటిని ఎలా అణచాలో అలా అణుస్తాడు. ఎందుకంటే ఇంద్రియాలు అనేవి మీద పడిపోతూ ఉంటాయి, వీటిని కట్టేయాలి. కట్టేసే శక్తి మనకి లేదు. ఇంద్రియాలు పరమాత్మాధీనంలో ఉంటాయి. ఇది ఎలా అని ఒక ఆయన అడిగితే దానికి సమాధానం ఒక అందమైనటువంటి భావన తోచింది దాసుడికి. మనం ఒక ఇంటికి వెళ్ళాం. ఆ ఇంట్లో ఈ రోజుల్లో పిల్లల్ని పెంచుకోవడం మానేసి కుక్కల్ని పెంచుకుంటున్నారు కదా, అలా కుక్కల్ని పెంచుకున్నారు. దాంట్లోనూ ఇంట్లో ఒక వ్యక్తిలాగానే అది తిరుగుతుంది. మనం తెలియక ఇంటికి వెళ్ళగానే వెంటనే ఆ కుక్క మనకి భౌ అంటూ మీద పడింది అనుకోండి, మనం ఏం చేస్తాం? వెంటనే గట్టిగా అరిచేసి ఆ ఇంట్లో ఉన్న మన ఫ్రెండో లేకపోతే ఇంట్లో తెలిసిన వాళ్ళనో గట్టిగా పేరు అరుస్తాం. వెంటనే వీడు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ కుక్కని పలానా జూలీ అనో ఏదో పేరుతో పిలుస్తాడు, టామీ అనో పిలవగానే అది ఆగిపోతుంది. ఆగిపోయి దాన్ని కట్టేస్తాడు ఒక పక్కన. అప్పుడు మనం స్వేచ్ఛగా ఇంట్లోకి వెళ్ళగలుగుతాం. కానీ మనమైతే దాన్ని తప్పించుకోగలమా? బయటికి పారిపోవడం తప్ప. అలాగా ఒక శునకం నుంచి మనం రక్షణ ఎలా పొందుతున్నాం? పైగా ఆ ఇంట్లో వాడితో మాట్లాడేసి తిరిగి వచ్చేటప్పుడు కట్టేసి ఉంది కదా, ఇప్పుడు దగ్గరికి వెళ్ళి దాన్ని టామీ అని మనమే పలకరిస్తాం. అదొకసారి భౌ అంటూ మీదకి వచ్చింది అనుకోండి, మనం ఉలిక్కి పడతాం. ఇలాగా ఇంద్రియాలు కూడా పరమాత్మ ఆధీనంలో ఉంటాయి కనుక ఆయన్ని మనం స్మరిస్తే వాటిని కట్టేసే బాధ్యత పరమాత్మ తీసుకుంటాడు. మనం హాయిగా స్వేచ్ఛగా మనం ఉండొచ్చు. పరమాత్మ యందు భక్తితో మనం నిరాటంకంగా మన యాత్ర సాగుతుంది, మనం పరమాత్మని పొందవచ్చు అని మన పెద్దలు చెప్తున్నారు. కానీ మనం ఆ పని చేయడం లేదు. ఎంతసేపు ఈ కుక్కని మచ్చిక చేసుకుందామని చూస్తాం, కానీ దాన్ని మచ్చిక చేసుకోవడం మన వల్ల అవుతుందా? కొత్త వ్యక్తుల్ని అంత నమ్ముతుందా? ఇంద్రియాలు వీటికంటే చాలా ప్రమాదకరమైనవి. అందుకని చాలా ప్రమాదం సుమా. అందుకే ఇంద్రియాలలో ఒకటి వాక్కు, మనోవాక్కాయాలు అంటారు కదా, మనస్సు, వాక్కు, శరీరం, ఈ మూడింటిని అదుపులో పెట్టుకోవాలి. అందుకని మాట చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఎలాంటి మాటలు మనం మాట్లాడొచ్చును అని నిన్న మనం తెలుసుకున్నాం. ఆ ఉక్తి విరోధి, ఆ మాటల్లో ఉండే విరోధి ఏదో దాన్ని కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు సమర్పణ విరోధి అని ఒక జ్ఞానాన్ని మనకు అందిస్తూ రామానుజులు తెలియజేశారు. మనం ఎవరికైనా దేవుడికో గురువుకో భాగవతోత్తములకో సమర్పణ చేస్తుంటాం. సమర్పణ అంటే కాస్త ధనాన్నో వస్త్రాలనో కైంకర్యం చేస్తుంటాం. అయితే దీంట్లో విరోధి ఏమిటో చెప్తున్నారు. ఇచ్చేటప్పుడు మనం దేవుడికి ఇస్తున్నా, లేదు పరమాత్మకి సమర్పిస్తున్నా, గురువుకి సమర్పిస్తున్నా, భాగవతోత్తములకి మనం సమర్పిస్తున్నా ఉండాల్సిన భావన ఏమిటి?
నేను ఇస్తున్నా అనే అహంకారం ఉండకూడదు, ఇది నాది అని ఉండకూడదు. దీన్నే ఆత్మ ఆత్మీయము అంటారు. నేను ఆత్మీయం అంటే ఆత్మకి సంబంధించింది, ఇది నాది అని అంటాం. ఈ రెండు చాలా ప్రమాదం అండి. ఎందుకంటే చాలామంది దానం చేసేటప్పుడు నేను ఇచ్చానండి, నేనే ఆ వస్తువు ఇచ్చింది అంటాడు. ఎవడైనా ఇచ్చిన తర్వాత వాడు తీసుకున్నాడు పాపం, ఓ ఉంగరం పెట్టాం, ఆ ఉంగరం పెట్టిన తర్వాత నేనే ఇచ్చే ఉంగరం అని చెప్పుకోవటం ఒకటి, ఆ ఉంగరం నాదేనండి, నాదే ఇచ్చాను, నాది అంటున్నాడు. ఈ రెండు పనికిరావు. సామాన్యమైన సమాజంలో వ్యక్తుల దగ్గరే ఈ రెండింటిని వాడితే తట్టుకోలేరే. గమనించండి మీరే, ఎవరికైనా ఒక వ్యక్తికి మీరు ఒక చీరో లేదా ఒక పంచో పెట్టారనుకోండి, వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇది నేనే ఇచ్చాను అని వంద మందికి చెప్తుంటే ఆ వస్త్రం వారు తీసుకోబుద్ధి వస్తుందా? అది నాదేనండి చీర, నేనే ఇచ్చానండి ఆవిడకి కొత్త చీర అన్నారనుకోండి, ఆవిడ ఆ చీర కట్టుకుంటారా? అందువల్ల నే నాది నేను అనే అహంకార మమకారాలు రెండింటినీ వదలాలి. మరి సామాన్యమైన వ్యక్తులకే ఇలా ఉంటుంది కదా. ఆ వ్యక్తులు నిజానికి నువ్వు సంపాదించిన వస్తువుని ఎదుటివాడికి దానం చేస్తున్నావు కనుక నాది నేను అని చెప్పచ్చు. నేను కష్టపడ్డానండి, వంద రూపాయలు వెయ్యి రూపాయలు సంపాదించా, ఇది నాది, నా కష్టార్జితం, అందులో నేను ఇచ్చాను కనుక నేనే ఏం చెప్పుకుంటాను అనొచ్చు. మరి దేవుడి దగ్గర కూడా ఇలా అనొచ్చునా? నిజానికి దైవమే కదా మనకి శరీరాన్ని ఇచ్చింది. మనం ఈ శరీరాన్ని తెచ్చుకోవడానికి ఎక్కడైనా డబ్బు పెట్టామా? ఏం పెట్టలేదే. మనకి ఈ శరీరం ఎలా వచ్చింది? పరమాత్మ యొక్క పరమ కృప. మనం చేసుకున్న కర్మ క్షయం చేయటం కోసం మాతాపితరుల ద్వారా మన్ని ఈ శరీరాన్ని వారి ద్వారా మనకి అందింపజేశాడు. ఒక వ్యాజం ఏదో ఒకటి ఉండాలి కదా. ఆకాశం నుంచి అలా ఊడిపడ్డం వాళ్ళం కాదు మనందరం, అలా రాము. భగవంతుడు కూడా ఈ భూమి మీదకి రావాలంటే అలా వస్తే ఎవడు నమ్మడు గనక మనలాగానే ఆయన కూడా పుడతాడు. దశరథుని కుమారుడుగాను అలాగే వసుదేవ నందనుడుగాను ఆ పరమాత్మ ఈ భూమి మీదకి వస్తాడు, వచ్చి మనం అనుగ్రహిస్తాడు. అలాగే మన కర్మక్షయం అవడం కోసం ఎవరో ఒకరు కారణం కావాలి. మనకి ఒక తల్లి తండ్రి అనే ఒక వ్యాజం, కానీ నిజంగా మనకి తల్లి తండ్రి ఎవరు? భగవంతుడే. ఆయనే మనకి సర్వకారణుడు. అలాంటి ఆ పరమాత్మ మనకి శరీరాన్ని ఇచ్చాడే మనం అడగకుండా. ఎంత ఉపకారం అండి పరమాత్మ మనకి చేసింది. అందులోనూ మంచి బుద్ధిని ఇచ్చాడు, మంచి వాక్కునిచ్చాడు, ఈ శరీరం అంతా ఇచ్చాడే. ఇలా ఇచ్చిన దాన్ని మనం ఆయనకి సమర్పణ చేయాలి కదా. ఏదైనా మనం అనుకుంటాం, నేనండి దేవుడికి మంచి ఆభరణాలు చేయించానండి, నేను పరమాత్మకి మంచి బట్టలు ఇచ్చానండి అని మనం అనుకుంటాం. నిజానికి అవన్నీ నీవే.
మనవి కావు. త్వదీయ వస్తు గోవింద అంటారు కదా, అన్నీ ఆయనవే, మనవేమున్నాయండి? ఈరోజు పెద్ద వెలుతురు వస్తుంది సూర్యుడి నుంచి, ఆ సూర్యుడి వల్ల వెన్నెల చంద్రుడు ఇస్తున్నాడు, అలాగే వానలు పడుతున్నాయన్న అన్నిటికీ కారణం ఆ పరమాత్మ యొక్క పరమకృప. వారే గనక లేకపోతే ఈ లోకంలో మనిషికి మనుగడే లేదే. కాస్త వర్షాలు పడకపోతే మన పరిస్థితి ఏమైపోతుంది చూడండి. కొన్ని ప్రదేశాల్లో ఇప్పటికే ఎండల వల్ల భూమి బీటలు వారింది, నీరు దొరకడం లేదు. అన్నమో రామచంద్ర కాదు, ఇప్పుడు నీటి కోసం అయ్యో రామచంద్ర అంటున్నారు అందరూ. నీటి బొట్టుని అక్కడ ఆర్జించాలంటే చాలా కష్టంగా ఉందండి. మనం ఇక్కడేమో నీళ్లు దొరుకుతున్నాయి కదా అని మనం వృధా చేసేస్తున్నాం. అలాంటి జలాన్ని పరమాత్మ ఒక్క రూపాయి మన అడగకుండా ఎంతెంత వానల ద్వారా ఇస్తున్నాడు, భూమి ద్వారా ఇస్తున్నాడు, ఎన్ని రకాల ఉపకారాలు పరమాత్మ చేస్తున్నాడు. ఇవన్నీ స్మరించాలి కదా. ఒకసారి స్మరించిన తర్వాత మనకేమనిపిస్తుంది? అమ్మో నేను చేసేది తప్పే, నావి నావి అనుకుంటున్నాను, ఇవేవి నావి కావు, ఇది పరమాత్మదే, అందువల్ల ఈ శరీరం ఆయిందే, ఈ లోకంలో ఉన్న వస్తువులన్నీ ఆయనవే అనే భావన కావాలి. కానీ ఆ భావన లేకుండా ఇస్తున్నాం. అలాగే దానం చేసేటప్పుడు కూడా మనకిష్టమైన వస్తువు ఏదన్నా ఉందనుకోండి, ఇవ్వాలంటే మనసులో కొంచెం అబ్బో ఇది లేకపోతే ఎలాగా అనిపిస్తూ ఉంటుంది. చాలా పళ్ళు ఉన్నాయి, ఆ పళ్ళు ఉన్నప్పుడు అందరూ వచ్చిన వాళ్ళకి భాగవతోత్తములకి పళ్ళు ఇస్తున్నాం. ఇచ్చేటప్పుడు అందులో నీకు నచ్చింది మంచి పదార్థం నాలుగైదు పళ్ళే ఉన్నాయి, అవి కూడా వెళ్ళిపోతున్నాయి అనుకోండి, మనకేమనిపిస్తుంది? అయ్యయ్యో ఇది ఇవ్వాల్సి వస్తుంది అని మనసులో బాధ ఉంటుంది. అలాంటి బాధ అనేది ఉండకూడదటండి. ఇది ధర్మరాజు గారు చేశారట. దత్తం ఇష్టమితి నాన్వస్వేత సహా అంటూ శిశుపాల వధలో మాఘ కవి చాలా బాగా వర్ణిస్తారు. ఆ ధర్మరాజు ఎలాంటివాడు? రాజసూయ యాగం చేసినప్పుడు అక్కడ ఉండేటువంటి విద్వాంసులందరికీ ఎన్నో రకాలైనటువంటి రత్నాలను ఇచ్చేట. అవి దానం చేసేటప్పుడు ఇవి నా దగ్గర ఉంటే బాగుంటుందే, అయ్యో ఇది నాకు ప్రియమైన వస్తువే అని మనస్సులో అనుకోకుండా ఇచ్చేసేటండి. కానీ మనం దానం చేసేటప్పుడు మనకి ఇష్టమైంది అనుకోండి, ఇష్టమైంది ఇవ్వాలంటే ఎంత కష్టంగా ఉంటుంది ఆలోచించండి. మీకు బాగా తిరుపతి లడ్డు ఇష్టం అనుకోండి, తెచ్చుకున్నారు, ఒకటే లడ్డు దొరికింది, అందరికీ ప్రసాదం ఇవ్వాలి, అందరికీ రవ్వ రవ్వ పెట్టి మిగతా లడ్డు అంతా ఒక్కడే తింటే అది మంచిదేనా? అదే సమయానికి ఎక్కువ మంది వచ్చారనుకోండి, అయ్యో ఇవ్వాల్సి వస్తుంది ఇవ్వాల్సి వస్తుంది అనుకుంటారా? అనుకోం కదా. మనకి ఎంత ప్రియమైనదైనా అందరికీ దానం చేసేటప్పుడు మనస్సులో ఏమీ ఆలోచించకూడదట. ఇది అందరూ స్వీకరించాలి. అందువల్ల శరణాగతి చేసిన వాడు ప్రపన్నుడి యొక్క లక్షణం ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో ఇది నాకు ప్రియమైనది, నేను దాచుకోవాలనుకోకూడదు, దానం చేయాలి. ఆ దానం చేసేటప్పుడు కూడా ఎలా ఉండాలి? నేను ఇస్తున్నా అనే గర్వం ఉండకూడదు. అందుకే వేదం చెప్తుంది ఆనందవల్లి, శ్రియాదేయం హ్రియాదేయం భియాదేయం సంవిదాదేయం అని చెప్తుంది. వినయంతో ఇవ్వాలి, భయంతో ఇవ్వాలి. ఏమిటి భయం? నా దగ్గర ఎంతో ధనం ఉందే, నేను ఇంతే ఇస్తున్నానే అని సిగ్గుపడుతూ ఇవ్వడం ఒకటి. అయ్యయ్యో నేను సద్వినియోగం చేయలేకపోతున్నానే, సరైనటువంటి ధనం నా దగ్గర ఉన్నా నేను ఇవ్వలేకపోతున్నానే అని బాధపడుతూ, ఇంకా ఇస్తే బాగుండే, నేను ఇవ్వలేకపోతున్నానే అని చెప్పి అనుకోవాలి తప్ప, నేను చూసారా ఎంత దానం చేస్తున్నాను అని పది మందికి చెప్పుకోకూడదు. ఇన్ని దానాలు చేశానండి, నేను ఇంత ఇచ్చానండి అని పది మందికి చెప్పుకుంటే అది మహాపచారం అంటారు. అలాగే భగవంతునికి సంబంధించినటువంటి మనని భగవంతునికి సమర్పణ చేసుకున్నా, నేనండి ఎప్పుడో శరణాగతి చేస్తానండి, పరమాత్మకి నన్ను నేను సమర్పించేసుకున్నానండి అని ఎవడు చెప్పుకోకూడదు. నిన్ను నువ్వు సమర్పించుకోవడానికి ఎవడివి నువ్వు? అందువల్ల ఆ మాట కూడా తప్పే. అనాత్మని ఆత్మబుద్ధిర్య అస్వే స్వమితియామితి అంటారు. ఎందుకంటే ఆత్మ నీది కాదు, నీ నీది కాని ఆత్మయందు నీది అనేటువంటి బుద్ధి పెడితే మరి నీ ఆత్మను దొంగతనం చేసినట్టు కాదా? అందువల్ల అది మంచిది కాదు. రాజుగారి కిరీటాన్ని దొంగతనం చేసి ఆ కిరీటాన్ని నెత్తిన పెట్టుకుని నేనే రాజుని అన్నట్టు ఎవడో, అలా వాడు రాజు అవుతాడా? అందువల్ల అలా చేస్తే అది ఒక పెద్ద దొంగతనం చేసినట్టండి. ఆత్మాపహారము అంటారు, ఆత్మని దొంగతనం చేసినట్టు. ఎవరిది ఆత్మ? పరమాత్మదే. అందువల్ల మనం ఏం చేయగలుగుతాం? అందుకే యామునాచార్య స్వామి చెప్పిన శ్లోకం మీకు నిన్న చెప్పా, మమనాథ యదస్తి యోస్మ్యహం సకలం తద్ధి తవైవ మాధవ. ఏది ఈరోజు మనమంతా కూడా నాది నాది అంటున్నాము, అవన్నీ ఆయనవే కదా, పరమాత్మవే కదా. ఆలోచించండి, ఈ శరీరం, ఇంద్రియాలన్నీ ఆయన ఇచ్చినవే. ఈ లోకంలో చెట్లు మనం నాటామా? మన ఇంట్లో వచ్చిన చెట్టు ఏదో ఏదో కాకో వేసింది ఒక విత్తనం, దాని నుంచి ఓళ్ళని కాయలు వచ్చేసినాయి. ఆ పత్ర ఆ పుష్పాలని ఫలాల్ని తీసుకుని వెళ్ళి నేను తెచ్చానండి కష్టపడి, ఇవి మా చెట్టు అండి అని అంటాం. అది నీదే? నువ్వేస్తే వచ్చిందే? నువ్వు నీళ్లు పోస్తే పెరిగిందే? పరమాత్మ అనుగ్రహంతో పెరిగింది. ఆ పరమాత్మ అనుగ్రహం లేకపోతే ఈ భూమి మీద ఏం రాదే. ఎక్కడి నుంచి తెచ్చావు ఆ విత్తనం? మనం ఏం తేలేదు, మనం తయారు చేయలేదు, అదే మొలిచింది మన ఇంట్లో, దాన్ని చక్కగా మనం ఇచ్చాం. అసలు మన ఇల్లు అనుకోవడానికి కూడా లేదండి, అంతా అయిందే సర్వేశ్వరుడిదే. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటాం? అందుకే యామునాచార్య స్వామి వారు అన్నారు, అథవా కిన్ను సమర్పయామితే, తండ్రి నీకు నేనేమి ఇవ్వగలనయ్యా, నేనేమీ ఇవ్వలేను కదా అనుకున్నారు. అందువల్ల ప్రపన్నుడు అనేవాడు మనం ఏమీ చేయలేం పరమాత్మకి. అయితే బాగుందండి, ఏమి ఇవ్వక్కర్లేదు, మన పని మనం చేసుకోవచ్చు అనుకోకండి. మనం అన్నీ చేస్తాం, ఫలాలు ఇస్తాం, స్వామికి వస్త్రాలు సమర్పిస్తాం, అనేక ఆభరణాలు ఇస్తాం. ఇచ్చినా ఏదో ఆయన దగ్గర లేదండి అందుకే నేను ఇచ్చానండి అనుకుంటూ ఇవ్వకూడదు. ఈ వస్తువు అంతకుముందు లేదు, ఇప్పుడు నేను ఇచ్చాను అంటే దేవుడు లేనివాడా? ఆయన అవాప్త సమస్త కాముడు, ఏది కావాలన్నా అవి అన్ని క్షణాల్లో వచ్చేస్తాయి. ఆయన సంకల్పం ఒకసారి చేస్తే అన్నీ వస్తాయి. మరి ఎందుకు ఇప్పుడు ఇక్కడ లేదు అంటే ఆయన వద్దనుకున్నాడు, ఇప్పుడు కావాలనుకున్నాడు, నీ ద్వారా వచ్చింది అనుకోవాలి తప్ప నన్ను ఒక సాధనంగా చేసుకుని తెప్పించుకున్నాడండి అనుకోవాలి. మన పూర్వాచార్యులు చాలా అందంగా చెప్తారండి. రోజు మనం భోజనం చేస్తాం కదా, భోజనం చేసేటప్పుడు మన చెయ్యే నోటికి అందిస్తుంది కదా, అందించిన తర్వాత చేతిగారికి ఎప్పుడన్నా thanks చెప్తున్నారా? చెయ్యి ఎప్పుడన్నా అనుకుంటుందా, చూసారటండి నేను ఎంత అందిస్తున్నానో, నేనే కలిపి ముద్దలు ముద్దలు అందించకపోతే ఈ నోటికి గతి ఏమిటి అంటుందా? అనదు. అసలు ఎప్పుడు దాన్ని స్మరించమండి. అలాగే మనం కూడా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం భగవంతునికి సమర్పించినా నేను ఇస్తున్నా, ఇది నాది అనే భావన ఉండకూడదు. అందుకే లోకంలో మూడు రకాలైన వ్యక్తులు ఉంటారట, మూర్ఖులు, అల్పజ్ఞులు, తత్వజ్ఞులు అని. మూర్ఖులు అనేవారు ఎలాంటి వారంటేట, వాళ్ళకి బాగా అజ్ఞానం ఉండిపోయి ఎప్పుడు చూసినా నాది నేను అని అనుకుంటాడు తప్ప వాడిది పరమాత్మది అని అనుకోట. అందుకే మనం అహం అనుకోం, మనం ఏమనుకుంటాం, దాసోహం అంటాం. నేను నీ దాసుణ్ణి తండ్రి, దాసభూతా స్వతఃసర్వేహి ఆత్మాన పరమాత్మన, పుట్టుక నుంచి నీ దాసులమే అని దాసభావాన్ని మనం పొందుతాం. అలాగే రెండవ వారు ఉన్నారు అల్పజ్ఞులు, వాళ్ళకు కొంచెం తెలుసును. ఏమని? స్వామి సర్వేశ్వరుడు పరమాత్మ, నేను ఆయన దాసుడని ఉంటుంది, కానీ ఆ భావన ఉంటూనే అహంకార మమకారాలు ఇంకా తొలగవు. దాన ధర్మాలు చేస్తాడు వీడు, చేసి నేను ఇచ్చా అని చెప్పుకుంటూ ఉంటాడు. అందువల్ల వీడు అల్పజ్ఞులు. పరమాత్మ ఎవడో తెలుసును, తిను దాసుడని తెలుసును, కానీ దానం చేసినా ఏం చేసినా నేను ఇది నాదేనండి ఈ వస్తువు, ఆ స్వామిని నేనే తయారు చేయించానండి, ఆ కిరీటం నేనే ఇచ్చానండి ఇలా చెప్తారట. అందువల్ల ఇలాంటి వాళ్ళు అల్పజ్ఞులు అంటే తెలియకే ఇదంతా తెలుసుకోవాలి, పెద్దల ద్వారా వినాలట. మూడో వారు తత్వజ్ఞులు అంటారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పరమాత్మ స్వరూపం తెలుసును, తమ స్వరూపం తెలుసును. అందువల్ల వీళ్ళకి అహంకారం అనేది లేకుండా, నేను నాది అనేది భావించకుండా, అసలు నేను అనుకోవడానికి ఏముంది గనక, నాది అనుకోవడానికి ఏముంది, అన్నీ ఆయనవే అని పరమాత్మ యందు శరణాగతి భావాన్ని చేసి సర్వం భగవంతునికే సమర్పిస్తారట. అలాంటి వాళ్ళు తత్వజ్ఞులు, తత్వం తెలిసిన వాళ్ళు, తత్వాన్ని జ్ఞా తెలుసుకున్న వాళ్ళు అన్నమాట. అందువల్ల వీళ్ళకి అహంకారం అనేది ఉండనే ఉండదు. ఇలాంటి ప్రపన్నులు వీరు. అందువల్ల ప్రపన్నులుగా ఉండేవారికి నేను ఇస్తున్నాను అనుకోవడం తప్పు అనేది చెప్పడానికి ఇక్కడ చెప్తున్నాం అన్నమాట. అలాగే మనం పెరుమాళ్ళకి పుష్పాలు లేదు చందనం తీస్తాం, అలంకరణ చేస్తాం, ఇంట్లో ఏదో పెద్ద పూజా కార్యక్రమం చేసుకున్నాం, అలంకరణ చేసాం, వచ్చిన వారందరికీ నేనేనండి ఇంత బాగా చేశాను అని చెప్పుకోకూడదు. ఎందుకంటే మనం చేసే పూజ వల్ల ఆనందం పరమాత్మ కలగాలి తప్ప మనకు కాదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో మనం ఒక సాధనంగా ఉండి ఆ పరమాత్మకి ఆనందం కలిగించడానికి తప్ప నేను చేస్తున్నా అంటూ చేయడానికి వీల్లేదు, అది అహంకారం అని మనకి చెప్తున్నారు. ఎందుకంటే మనం చూడండి చాలా మొక్కుబళ్ళు చేస్తూ ఉంటాం, దేవుడి దగ్గర మొక్కుకుంటూ ఉంటాం. వెళ్ళి ఆ స్వామి దగ్గర, స్వామి నాకు ఈ పని అయితే నేను నీకు ఏదైనా సమర్పిస్తానంటూ ఉంటాం. అయితే అలా చేసిన తర్వాత ఒక అతనికి బోల్డంత ధనం వచ్చిందట. వచ్చిన తర్వాత మన నాకు ఇంత ధనం ఇచ్చాడు గనక ఆ దేవుడికి ఏదన్నా ప్రత్యుపకారం చేయాలి కదా, అందుకని స్వామి నాకు ఇంత ఉపకారం చేసావు గనక ఇగో నీకు నేను నా కేశాలు ఇస్తున్నాను, లేదు నీ కొబ్బరికాయ కొడతాను వంద కొబ్బరికాయలు. కొంతమంది భలే మొక్కుకుంటుంటారండి, దేవుడా నా పని అయితే నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతా, ముందే వాడు అయితే అంటున్నాడు, అవ్వకపోతే కొట్టడని అర్థం అంటండి అందులో. అంతే కదా, దేవుడికి పని అయితే చక్కెర పొంగలి పెడతా అంటాడు, లేకపోతే చక్కెర ఉండదు పొంగలి ఉండదు కదండి. ఇలా దేవుడికి ఒక షరతు పెట్టి చేయడం తప్పు, లేదు నాకు దేవుడు ఉపకారం చేశాడు కనుక పెడుతున్నా అంటాం తప్పు. భగవంతుడు అంటే ఎవరు? మన తండ్రి. మన తండ్రి దగ్గర ఎలా అంటామా? తప్పు కదా. ఆయనకి మనం సమర్పించాలి. అలా ప్రత్యుపకారం చెయ్యాలి అనుకుంటే మనం రావణాసురుడు లాంటి వాళ్ళం అవుతాటండి. ఎందుకంటే రావణాసురుడు కూడా అంతే, పరమశివుడి దగ్గర బోల్డన్ని వరాలు పొందేట. పొంది ఆయనకి ఏదైనా చెయ్యాలనుకున్నారట. ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కైలాసంలో ఉన్నారు. పార్వతీదేవి ఒక పక్కన నిలబడి ఉందట, పరమశివుడు ఒక పక్కన కూర్చుని ఉన్నాడు. అయితే పరమశివుడికి పార్వతికి ఏదైనా ఆనందం కలిగించాలి, అందుకని ఓ పని చేస్తా అనుకున్నట్ట. సముత్క్షిపన్య పృథివీభృతాం వరం వరప్రసాదస్య చకారశూలిన త్రసత్తుషారాద్రి సుతాస సంభ్రమ స్వయంగ్రాశ్లేష సుఖేన నిష్క్రియం. వీడేం చేశాడంటే రావణాసురుడు ఆ పర్వతాన్ని ఒకసారి అలా కదిపెట్టారు రెండు చేతులతో, పైకెత్తుదాము ఒక పక్కకి అలా చేసినప్పుడు పార్వతీదేవి అలా వెళ్ళి పరమశివుడి మీద ఒరుగుతుంది, శివుడికి శివుడిని ఒకసారి గట్టిగా ఆలింగనం చేసుకుంటుంది అని చెయ్యాలని ఒక్కసారి కైలాస పర్వతాన్ని కదిపెట్ట ఆ చేతులతో. ఎప్పుడైతే కదిపాడో ఒకసారి ఆవిడికి భయం కలిగింది. ఏమైంది, భూకంపం ఏమన్నా వస్తుందా అనేది అనుకుని ఒకసారి పార్వతీదేవి ఆ భయం చేత వెళ్ళిపోయి పరమశివుడిని వెళ్ళి గట్టిగా ఆలింగనం చేసుకుందట.
పరమశివుడు అనుకోకుండా వచ్చి ప్రియురాలు ఆలింగనం చేసుకుంది కదా అని సంతోషపడ్డట. అలభ్య లాభం కదా, అనుకోకుండా లాభం నాకు వచ్చిందే అని ఆనందించేట. కానీ ఆయన వాడి అహంకారాన్ని తొలగించారనుకోండి. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఒకటి, ఇలాంటివే ఉపకారాలు చేసేది. అలా ఉపకారం చేస్తే ఉపకారం సమానం అవుతుందా చెప్పండి? మనం ప్రత్యుపకారం చేయగలమా భగవంతునికి? దేవుడికి ప్రత్యుపకారం చేయడం అంటే ఏమిటో తెలుసా అండి? దేవుణ్ణి మనం సృజించడం. దేవుడు మన ఎలా అయితే సృజించి మనకి ఇంద్రియాలన్నింటి నుంచి పరమాళ్ళు మనకి ఇచ్చాడో, అలా మనం కూడా పెరుమాళ్ళకి అలాంటి ఒక దివ్యమంగళ విగ్రహాన్ని మనం ఇవ్వాలి. ఇవ్వగలుగుతామా? మన వల్ల అవుతుందా? మన వల్ల కాదండి. జన్మనిచ్చిన తల్లి రుణమే తీర్చుకోలేమే మనం. తల్లి జన్మనిచ్చింది, ఆవిడ రుణం తీర్చుకోవాలంటే మంచి ఫ్లాట్ కొని పెట్టేశానమ్మా, నీకు బోళ్ళంతా ఏడు వారాలు నగలు ఇచ్చేశాను, అమ్మ రుణం తీర్చుకున్నానండి అన్నట్టు ఎవడో ఒకడు. వాడంత అవివేకి ఇంకెవడూ లేడు. ఎంత ధనం ఇచ్చినా, ఎంత నువ్వు భూమండలం మొత్తం రాసిచ్చినా తల్లి రుణం కానీ, అలాగే గురువు రుణం కానీ, దైవ రుణం కానీ తీర్చుకోలేము. అసలు తీర్చుకున్నాము అంటే దేవుడికి నీకు సంబంధం ఉండదండి, తప్పు కదా. ఏమిచ్చి రుణం తీర్చుకోగలరా చెప్పండి? అందువల్ల మనం ఏమిచ్చినా రుణం తీరేది కానే కాదు. అందువల్ల మనం మన ఆళ్వార్లు చెప్తూ ఉంటారు చాలా అందంగా, రామాయణాది గ్రంథాలు మనకి చెప్తాయి. సీతమ్మకి రాముని విజయవార్త చెప్తే ఆవిడందట అసలు వ్యాజహార నకించెన, ఒక్క మాట మాట్లాడలేకపోయింది. ఆంజనేయ స్వామి దగ్గర ఏం చేయాలో తెలియక రెండు చేతులు జోడించి ఆవిడ చెప్పింది, హిరణ్యం వా సువర్ణం వా రత్నాని వివిధాని చ రాజ్యం వా త్రిషు లోకేషు నహితదర్హతి భాషితుం. హనుమాను చెప్పినటువంటి వాక్యానికి నేను బంగారం ఇచ్చినా, రత్నాలు ఇచ్చినా, ఏమిచ్చినా, రాజ్యం మూడు లోకాల్లో రాజ్యం ఇచ్చినా సరే నువ్వు చెప్పిన వాక్యానికి నేను ఏమీ ప్రత్యుపకారం చేయలేనయ్యా అని అంజలి ఘటించిన సీతమ్మ. ఏమిటా వాక్యం? భక్తుర్ విజయ కాంక్షిణి. సీతమ్మ రాము యొక్క విజయాన్ని కాంక్షించింది గనక ఆ భర్త యొక్క హితాన్ని కోరి ఆవిడ రెండు చేతులు జోడించింది తప్ప అంతకంటే ఏమి ఇవ్వగలమండి? ఏమి ఇవ్వలేము. అందుకే మన నమ్మాళ్వార్లనే మహానుభావులు కూడా పరమాత్మనే అన్నారట, స్వామి నాకు ఇంత జన్మనిచ్చావు, ఇలా చేసావు కదా, ఎందుకు నన్ను ఇంకా తీసుకెళ్ళటం లేదు అని అడిగితే పెరుమాళ్ళు అన్నారట, ఆళ్వారే మీతో ఎన్నో కీర్తనలు పాడిద్దాం అనుకుంటున్నాను ఈ తిరువాయిమొళి సామవేద సారం, అందువల్ల ఇలాంటిది ఇంకా చేయించి ఈ లోకంలో ఉన్న వారందరికీ అది అందించాలి, నాకు అది ఆనందం, అందుకే మిమ్మల్ని అట్టిపెట్టాను అన్నట. మరి ఇంత అట్టిపెట్టి నన్ను నా చేత ఇలా పాడించావే, నీకు నేనేం చేయాలి ఉపకారం అని నమ్మాళ్ళ వాళ్ళు భావించి మరి పరమాత్మకి ఆనందాన్ని కలిగించేది ఏమిటి? ఓకే, సీతమ్మ లభిస్తే ఆ రోజు పెరుమాళ్ళు ఆనందించారు కదా, అలాగే నా ఆత్మ లభిస్తే దేవుడికి ఆనందం కలుగుతుందేమో అని అనుకున్నారట.
అనుకున్నంత మాత్రాన అవుతుందా? ఉదవిక్కైమారెన్నుయిరెన్న ఉత్తెణ్ణెల్ ఆయన భావించారు. ఈ ఆత్మని గనక సమర్పణ చేసుకుంటే ఎన్నుయిర్, నా ఆత్మ అంటే పెరుమాళ్ళకి ఇష్టం కదా, అది ఇస్తే అన్న అవుతుందా అంటే ఒకసారి అటు ఇటు చూస్తే ఈయనలాంటి ఆత్మలు లోకంలో బోళ్ళు కోటాను కోట్లున్నాయి. అయ్యో కాదు, ఎదు మొన్ను మిల్లై సేవదింగు అంగే ఇంగుం అంగే, ఇక్కడ కానీ వైకుంఠంలో కానీ ఎక్కడికి వెళ్ళినా మనం ఏమిచ్చినా ఆయన రుణం తీరేది కాదు అని నమ్మాళ్వార్లు అనుకున్నారు. అలాగే మధుర కవి ఆళ్వార్ గురువు విషయంలో నా గురువుకి నేను ఏమివ్వాలి, ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అని అనుకున్నారట. ఆయన అన్నారు, ఏమివ్వగలను, ముయల్గిన్నేన్ ఉందన్ మొయ్ కజర్ కన్వయే, ఏమిచ్చినా రుణం తీరేది కాదు. అందువల్ల నేను కోరుకుంటున్నాను స్వామి, మీ యొక్క శ్రీపాదాల చెంత ప్రీతిని నాకు కలగజేయండి చాలు, అంతకంటే నేను కోరేది ఏం లేదు. మనం కోరుకోవాల్సింది ఆచార్య శ్రీపాదాలలో ఆ ప్రీతి అక్కడ సేవించాలట, అది తప్ప నాకు ఇంకోటి ఏమీ లేదు అని కోరారు. అంతకంటే ఏం కోరుకోగలం, ఏమి ఇవ్వగలం మనం? ప్రత్యుపకారం ఏమిచ్చినా రుణం తీరదు. ఈ భూమి మొత్తాన్ని కృత్స్నం, మొత్తం భూమి మొత్తం ధారాదత్తం చేసినా గురు రుణం తీరదుటండి. అసలు గురువు గొప్ప దైవం గొప్ప అని ఒక ప్రశ్న వేస్తే మనం గురువే గొప్ప అని అంటుంటాం, కానీ దైవం గొప్పట. ఎందుకు గొప్ప అంటే, స్వామి నీ గురించి నా అంతటి నేను తెలుసుకోలేను కదా, పోనీ నువ్వు వచ్చి చెప్తేనే వింటానా? విన్ను. అలాంటి నీ వైభవాన్ని నాకు తెలియచెప్పే ఒక అద్భుతమైన గురువుని నాకు అందించావే. అందువల్ల ఆచార్యుడి కంటే కూడా ఉత్తమమైన ఆచార్యుడిని అందించారని దైవం మీద ప్రేమ ఎక్కువ ఉండాలటండి. గురువు మీద ప్రేమ ఉండాలి. ఎందుకు అంటే నాకు ఏదో చిన్న చిన్న దైవాల్ని కాకుండా పెరుమాళ్ అందరికంటే గొప్పవాడిని పరమాత్మ అంటుంటాం కదా, పరోమా యస్మాత్, ఆయనతో సమానుడు కానీ ఆయన కంటే అధికుడు కానీ ఎవ్వరూ లేనివాణ్ణి, అంత గొప్పవాణ్ణి నాకు దైవంగా, నాకు పతిగా, నాకు గతిగా నాకు సమర్పించారే, ఇంత ఉపకారం చేశారని ఆచార్యులు ఎందు ప్రేమ ఉండాలటండి. దైవం ఎందేమో అంతటి గొప్ప గురువుని నాకు అందించారనే ప్రేమ ఉండాలి. అలా ప్రేమ ఉంటూ వారికి మనం ప్రత్యుపకారం ఏమిచ్చినా తీరేది కానే కాదనుకోవాలి తప్ప, నేనేదో ఇచ్చేసానండి గురువుగారికి మంత్రం ఇచ్చినప్పుడేనండి సంభావన ఇచ్చేసి అయిపోయింది అని అంటానికి లేదు. అసలు ఈ శరీరమైన, మనం సంపాదించిన జ్ఞానమైన, మన ప్రాణమైన అన్ని గురు అధీనమేటండి. అలా ఎవరైతే చేస్తారో వారే నిజమైన శిష్యులు. నా ఇతర స్మృత, మిగతా వారు కాదట. శరీరం వసు విజ్ఞానం వాస కర్మగుణానసూన్ గురువర్ధం ధారయేద్యస్తు. ఈ శరీరం గురువు కోసమే వారి సేవలో వినియోగపడాలి.
వసు అంటే సంపద. ఈ సంపద కూడా ఆచార్యుడిదని భావించాలి, రాసివ్వక్కర్లా, భావించండి. వసు విజ్ఞానం, మంచి ఆలోచనలు వచ్చాయి. నా ఆచార్యుడు నాకు ఈ ఈ ఆలోచన కలిగించారనుకోవాలి తప్ప నాకు ఇలాంటి ఆలోచనలన్నీ వస్తుంటాయండి, నా బుర్ర చాలా స్ట్రాంగ్ అండి అని అన్నామా మంచిది కాదండి. ఈ తెలివి మంది కాదు, గురువు ఇచ్చారు ఈ విజ్ఞానాన్ని. అందువల్ల విజ్ఞానం, వాసహ, మనం ఉండే ఇల్లు కానీ మన ప్రాణాలు కానీ సర్వం ఆచార్యాధీనమే అని అనుకోవాలట. అలాంటి అత్యుత్తమమైనటువంటి గొప్ప భావాన్ని కలిగి వారికి మనం ఏం సమర్పించలేకపోతున్నామే అయ్యా, మీ దగ్గర లేక కాదు, భగవంతుడు లేనివాడా? మనం ఇందాక అనుకున్నాం కదా అవాప్త సమస్త కాముడని. అలాంటి పరమాత్మ నన్ను అనుగ్రహించడానికి నా ఇంటికి వచ్చాడు అర్చామూర్తిగా. ఇగో నేను పెట్టేయండి ఈ పదార్థాలన్నింటినీ స్వీకరించుకుని నా చేత ఇవన్నీ చేయించుకుని నన్ను ఒక సాధనంగా పెట్టుకుని ఇలాంటి కార్యాలు చేయించి నన్ను అనుగ్రహిస్తున్నాడు. ఇది ఆయన కృప తప్ప నా దగ్గరున్న వైభవం కాదు అని భావిస్తూ ఉండాలి అని సమర్పణ విరోధిని మనకి తెలియజేశారు. సమర్పణలో, భగవంతునికి చేసే సమర్పణలో ఇగో నేను నాది అనే భావనతో చేయకండి, అది తప్పు అని మనకి తెలియచేశారు రామానుజులు. అలాంటి మంచి నిష్టను మనం ఎప్పుడు కలిగి ఉండాలి. అలా ఉంచే శక్తిని ఇవ్వమని ఆచార్యుని ప్రార్థిస్తూ మంగళాశాసనం చేసుకుందాం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య ఇతి రాజాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైః భాష్యకారాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.